ఆస్ట్రేలియాలో మరో ఉగ్ర కుట్ర, ఏడుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు. ఆస్ట్రేలియాలోని సిడ్నీలో బాండీ బీచ్లో ఆదివారం సాయంత్రం కాల్పులు జరగడం కలకలం రేపింది. ఈ దాడిలో 16 మంది ప్రాణాలు కోల్పోయారు. పర్యాటకులు ఉల్లాసంగా గడుపుతుండగా ఇద్దరు గన్మెన్లు బీచ్లోకి దూసుకెళ్లి ఫైరింగ్ చేశారు. దీంతో అక్కడున్న పర్యాటకులు భయంతో పరుగులు తీశారు. నల్లటి ముసుగులతో ధరించిన ఇద్దరు వ్యక్తులు పాదచారుల వంతెనపై వచ్చి కాల్పులు జరిపినట్టు అక్కడ స్థానికులు వెల్లడించారు. కాల్పులు జరిపిన వారిలో తండ్రి సాజిద్, కొడుకు నవీద్ అక్రమ్గా ఆయనకు 55 ఏళ్ళు, కొడుకు నవీద్ అక్రమ్కు 25 ఏళ్ళు అని తెలిసింది. వీరిద్దరూ పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులుగా గుర్తించారు. ఇప్పుడు తాజాగా మరో ఉగ్ర కుట్ర ఆస్ట్రేలియాలో భగ్నమైంది. నిర్దిష్ట సమాచారం మేరకు పోలీసులు భద్రతా ఆపరేషన్ చేపట్టారు. ఇందులో నాటకీయ పరిణామాల మధ్య ఏడుగురు ఉగ్రవాదులను ఆస్ట్రేలియన్ పోలీసులు అరెస్ట్ చేశారు. హింసాత్మక చర్యలు జరుగుతాయనే భయంతో రెండు వాహనాలను అడ్డగించి మరీ ఉగ్రవాదులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వీరు ముందే ఒక ప్రణాళిక వేసుకున్నారని, అటాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారనేసి తెలిపారు. అయితే వీరికి బోండి బీచ్ ఉగ్రవాదులకు, బోండి బీచ్లో జరిగిన కాల్పుల్లో ఉగ్రవాదులకు వీరికి ఎలాంటి సంబంధం లేదని, బోండి బీచ్ ఘటన తర్వాత దేశంలో ఉద్రిక్తతలు ఎక్కువయ్యాయని పోలీసులు చెప్పారు.